అన్న నమస్తే అందరికీ, నేను మీ అలీ AJ MOTORS. మా తెలంగాణ స్టేట్లో జగిత్యాల జిల్లా అన్న. ఈరోజు గురువారం, డేట్ వచ్చేసి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. నేను ఢిల్లీలోనే అవైలబుల్గా ఉన్నా. ఈరోజు మన దగ్గర సేల్ కోసం వచ్చిన వెహికల్ వచ్చేసి హోండా మొబిలో. ఈ బండి ఢిల్లీలోనే ఉంది. కావాలనుకుంటే మీరన్నా ఢిల్లీకి రావాలి, లేకపోతే మీ డబ్బులన్నా ఢిల్లీకి రావాలి. ఈ రెండిట్లలో ఏది లేకపోయినా బండి మీ దగ్గరికి రానా, మీరు చూడాలనుకున్నా, చెక్ చేసుకోవాలనుకున్నా, బండి కొనాలనుకున్నా ఏదైనా సరే మీరు ఢిల్లీకి రావాల్సి ఉంటుంది. లేదా మీరు అక్కడే ఉండి చేయాలనుకుంటే వీడియో కాల్లో బండిని మొత్తం చూపిస్తా. అండ్ ఈ వీడియోలో కూడా మీకు బండిని మొత్తం చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, పిన్ టు పిన్ చెప్తా. చెప్పిన తర్వాత ఓకే అనుకుంటే మీరు డైరెక్ట్గా ఓనర్ అకౌంట్కి పేమెంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత పేపర్ వర్క్ అంతా కంప్లీట్ చేసి బండిని కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్, లేదా మీరు వస్తే మీ చేతికి ఇచ్చి పంపించడం అంటే మీ చేతికి ఇచ్చి పంపించడం జరుగుతుంది అన్న. ఇక బండి డీటెయిల్స్ వస్తే రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, Honda Mobilio S variant. ఇది డీజిల్ బండి, manual gear system, five speed gear box. ఇది ఎయిట్ సీటర్లో బండి ఉంటుంది. ఎర్టిగా లాగా ఎయిట్ సీటర్ ఫ్రంట్ మధ్యలో మూడు సీట్లు అండ్ వెనకాల మూడు సీట్లు అండ్ ఫ్రంట్లో రెండు సీట్లు ఉంటాయి. బండికి స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ ఉంటాయి. A C, power steering, power windows అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. డిగ్గీ స్పేస్ కూడా ఎర్టిగా కంటే ఎక్కువ డిగ్గీ స్పేస్ వస్తుంది మనకు. అండ్ యోకోహామా టైర్లు ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి ఎనభై పర్సెంట్ యోకోహామా టైర్లు ఉన్నాయి. అండ్ స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్ ఉంది. కీస్ వచ్చేసి రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఓనర్షిప్ వచ్చి సెకండ్. బండి డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, మీటర్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఆల్ ఒరిజినల్. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, ఎక్కడ యాక్సిడెంట్ లేదు. ఓన్లీ ఫ్రంట్ సీసా ఒకటి రీప్లేస్ అయింది అంతే తప్ప ఇంకా ఏ గ్లాస్ కూడా బ్రేక్ లేదు. అన్ని సేమ్ సిరీస్ సేమ్ ఉంది. ఇంజన్ అంటే పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నది, ఎక్కడ ఎటువంటి లీకేజ్ లేదు. సస్పెన్షన్ క్లియర్ ఉన్నది, ఎటువంటి స్మోక్ రావట్లా. బండి టోటల్ ఒరిజినల్. డ్రైవ్ చేసి అన్ని చెక్ చేసి మీకు చెప్తున్నా అన్న. బండి ఢిల్లీలో సేల్ కోసం అవైలబుల్ ఉంది. పేపర్లు అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, పేపర్లు అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఎటువంటి లోన్ అవ్వదు. ఫుల్ పేమెంట్ చేస్తేనే బండి వస్తుంది అన్న. బండి ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. Yes or no price. Okay అనుకుంటేనే ఫోన్ చేయండి అన్న. దయచేసి ఒకసారి బండిని మొత్తం వాకరౌండ్ చూపిస్తా, చూసుకోండి. ఎక్కడికంటే అక్కడికి కంటైనర్ వేసి అంటే కంటైనర్ పంపుతా, బై రోడ్ అంటే బై రోడ్ పంపిస్తా. ఒకసారి ఫ్రంట్ చెక్ చూసుకోరి. మొబిలో హోండా ఇది సేఫ్టీ మంచిగా ఉంటుంది అండ్ బండి కూడా మంచి కంఫర్ట్ ఉంటుంది. పికప్ కూడా మస్తు ఉంటుంది అన్న. టైర్లు వచ్చేసి యోకోహామా టైర్లు ఉన్నాయి. అవి కూడా ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. అన్ని two thousand fifteen manufacture, two thousand sixteen registration. ఎక్కడ కానీ ఏది కానీ రీప్లేస్ లేదు. జాయింట్లు వీళ్ళు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎక్కడ రూపాయి పని లేదు. సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ వస్తాయి మనకి. ఏసీ ఉన్నది, రియర్ ఏసీ, రియర్ కాదన్న ఏసీ ఉన్నది. And five five speed gear box ఉన్నది. టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉన్నది బండికి. అండ్ వెనకాల చూపిస్తాను. వెనకాల కూడా జాయింట్లు అన్ని పర్ఫెక్ట్, ఎక్కడ కూడా యాక్సిడెంట్ లేదు. డైరెక్ట్ పార్టీ బండి అన్న. కావాలనుకుంటే మీకు డైరెక్ట్గా పార్టీ తోటి మాట్లాడిచ్చి పంపించడం జరుగుతుంది. వెనక టైర్. అండ్ ఒకసారి బ్యాక్ ప్రొఫైల్ చూసుకోండి బండిది. బ్యాక్ ప్రొఫైల్లో మొబిలో S variant, i D tech engine ఇది. ఒకసారి మీకు బూట్ చూపిస్తా. డిగ్గి చూడండి, డిగ్గి జాయింట్లు పర్ఫెక్ట్ అన్న, ఎక్కడ కూడా ఏ డ్యామేజ్ లేదు. అండ్ ఒకసారి అండర్ బాడీలో మీకు స్టెప్నీ చూపిస్తా. రివర్స్ పార్కింగ్ కెమెరా ఉంది, స్టెప్నీ కూడా అన్యూజ్ స్టెప్నీ పడి ఉన్నది. అండ్ సైడ్ ప్రొఫైల్లో చూసుకోవచ్చు బండి ఎక్కడ కానీ రూపాయి పని లేదన్న. ఏదైనా చిన్న స్క్రాచ్ ఏదైనా మీకు కనబడి ఉంటే ఆ స్క్రాచ్ కూడా రిమూవ్ చేసి పంపించడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి మీటర్ చూపిస్తాను నేను, మీటర్ చూసుకోండి. డెబ్బై మూడు వేల ఆరు వందలు కిలోమీటర్ తిరిగింది. డెబ్బై ఆరు అనుకున్నాను, డెబ్బై మూడు వేల ఆరు వందలు. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ మీటర్. ఒకసారి బండిని స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ వస్తాయి బండికి. ఇంజన్ చూసుకోండి. అండ్ అప్రాన్ అన్ని పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి మీకు డిస్ట్రిక్ట్ రివ్యూ చూపిస్తా చూడండి, ఎంత సైలెంట్గా ఎంత స్మూత్గా ఉంది ఇంజన్. స్మోక్ లేదు, నాయిస్ లేదు, ఎక్కడ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నది. ఈ మార్కింగ్ అంతా ఇది. బండి సేల్ కోసం ఢిల్లీలో ఉన్నది. కావాలనుకుంటే మీరు వచ్చి డైరెక్ట్ తీసుకెళ్తా అంటే డైరెక్ట్ తీసుకోవచ్చు, పంపించమంటే పంపిస్తా. ఎటువంటి లోన్ అవ్వదు, ఫుల్ పేమెంట్ చేస్తేనే బండి ఇక్కడ నుంచి లిఫ్ట్ అవుతుంది అన్న. కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు బండి ధర, ఫైనల్ రేట్ అది. నా కమిషన్ వేరే ఉంటుంది, పేపర్లు అన్నీ ఇస్తా. ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తుంది దీనికి. ఆ ఇన్వాయిస్ ఎన్ఓసి ఇచ్చిన తర్వాత మీ పేపర్ మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది అన్న. ఇది అన్న విషయం. లేదా లోకల్ ట్రాన్స్ఫర్ చేయమంటే అది కూడా లోకల్లో మీ పేరు మీద కిరాబ్లో ట్రాన్స్ఫర్ చేసిస్తా, దానికి ఖర్చు వేరే ఉంటుంది. కావాలనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి. Thank you అన్న, thank you so much.